పోసే పోసే చూసారా మంట ఎలా పోసే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీ ముందుకు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా మంచిగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా. నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు చేయాల్సింది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మా ఛానల్ అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దా ప్రతి ఒక్కరు లైక్ చేయకుండా చూస్తున్నారు. మీరు లైక్ చేయడం వలన మీ అమూల్యమైన లైక్ అయితే మా వీడియోకి ఎంతో బూస్టప్లా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూసిన వాళ్ళైతే వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన నాకు కొంచెం మోటివేటివ్ లాగా ఉంటుంది అనమాట, మీరు ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అందుకే చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు మా ఛానల్ని అదేవిధంగా మా వీడియోస్ని ఆ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వీడియో అయితే మీకు చాలా క్రొత్తగా అనిపిస్తుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటా. ఈ వీడియో అయితే అనేది మీకు వీడియోలో అయితే చూపిస్తాను. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎందుకంటే మేము తెచ్చుకున్నాం బాలామృత పిండి ఇది. ఈరోజు అయితే వీటితో మనం అయితే వంటకం తయారు చేస్తున్నాము. దీనిపైన అయితే మనం చోడిపిండి అనేది పోసుకుందాము. మనం తెచ్చుకున్న చోడిపిండి కూడా పోసుకుంటున్నాము. చోడిపిండిన ఇంకా ఈ బాలామృతం పిండి అనమాట, అంగన్వాడిలో ఇస్తారు కదా, ఆ బాలామృతం పిండితోటి అయితే మనం ఈరోజు ఒక వంటకం అయితే ప్రిపేర్ చేసుకుందాము. మంచిగా ఉంటుంది. ఆకుతోటి డొప్పలా తయారు చేసుకుని అందులో అయితే మనం పోసుకున్నాము. ఇది ఫ్రెండ్స్, ఆ డొప్పని అయితే మనం ఈ విధంగా తయారు చేస్తాం. చూసారా, అయితే మా తమ్ముడు తయారు చేస్తున్నాడు చూసారా. చిన్న చిన్న కర్రపులతోటి అలా చిన్న గుచ్చి గుచ్చి చిన్నదిగా గుచ్చి గుచ్చి అయితే ఈ డొప్పలా తయారు చేస్తాం అనమాట. మేమైతే పూర్తిగా తయారయ్యాక ఇంకా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మిక్చర్ దేనికి అనుకుంటారు కానీ ఈరోజు అయితే మాకు స్పెషల్ వంటకం ఇదే, చాలా బాగుంటుంది చూడండి.
చివరి చూడండి, చివరి
ఇక్కడైతే చిన్న డొప్పలా తయారు చేసుకున్నాం కదా, ఇక్కడైతే పోసుకుంటున్నాము. ఇదైతే మనం కూర ప్రిపేర్ చేయడానికి అయితే ఈ మిక్చర్ అయితే తెచ్చుకున్నాము. తమ్ముడు అయితే అక్కడ తయారు చేస్తున్నాడు. చూసారా, భలే వచ్చింది మొత్తానికి. భలే తయారు చేసారా.
దొన్న.
చూపిస్తాను మొత్తం కంప్లీట్ అయ్యాక ఇంకా చూపిస్తాను. వీటికి అయితే మా ఒరియా భాషలో దొన్న అంటాము. ఫైవ్ రూపీస్ మిక్చర్ ప్యాకెట్లు ఇవి మనం ఐదు తెచ్చుకున్నాము.
ఓకే.
వీటితోటి మనం అయితే ఈరోజు వంటకం అనేది తయారు చేసుకుందాము. చాలా మంచిగా ఉంటుంది చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా మనకు పూర్తిగా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టమాటా కోసుకుందాము. చిన్న చిన్నది కూర
చాలా మాయా.
చాలా. ఇక్కడైతే పిట్టల సౌండ్ భలే వినిపిస్తుంది కదా.
అవును మాయా.
చిన్న చిన్న ముక్కలు అయితే తెంపుకుందాం మిరపకాయని. మనమైతే ఇప్పుడు కరివేపాకు తెచ్చుకుందాము. ఇక్కడ ఉంది కరివేపాకు అయితే చాలా మంచిగా కనిపిస్తుంది చూసారా. సరే, ఇది అయితే మాకు సరిపోద్ది. ఇప్పుడైతే మనం మంట వేసుకుందాము. చూడు గాలి వస్తుంది. పొయ్యి అయితే ఇక్కడ వేసుకున్నాము. ఇక్కడ పొయ్యి వేసుకొని మనమైతే మంట వేసుకుంటున్నామండి. అంటిందా చూడు, కవర్ని మీదకి వచ్చేస్తుంది. చూసారు కదండి, మంట అయితే మండించేసాము. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనమైతే ఈ కిందకి వెళ్ళి మిరపకాయ అయితే నూరుకుందాము. ఇక్కడ వాటర్ అయితే భలే ఉంది చూసారా, మంచిగా కనిపిస్తుంది, చాలా బాగుంది, ప్యూర్గా ఉంది అనమాట. కిందకి ఏది పడినా కనిపిస్తుంది, అలా ఉంది ఇక్కడ. పడతా జాగ్రత్త జాగ్రత్త, అదే అదే అంటారు మరి. ఇక్కడైతే రాయి కడుక్కుంటున్నాము మిరపకాయ నూరుకోవడానికి. బాగుందా రాయి?
బాగుంటుంది.
ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడ మిరపకాయ అయితే నూరుకుందాము. బాగుంది చూసారా, రాయి అయితే మంచిగా ఉంది. కడుక్కుంటున్నాం రాయిని, బాగుంటుంది. మరి ఎక్కువ కారం అయిపోద్దా?
లేదు, పర్వాలేదు.
చూసారా మనం పండించుకున్న మిరపకాయ అయితే ఇది. ఇప్పుడు నూరుకుందాం. మనం ఎక్కువగా ఇలాంటి రుబ్బు రాయిలే యూజ్ చేస్తుంటాం ఇంటికి కూడా. పైన అయితే ఊట తేలుతుంది, అక్కడ నుంచి అయితే వస్తుంది. ఇది ప్యూర్ వాటర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, తాగొచ్చు ఈ వాటర్ కూడా. పొట్టోడైతే ఇదిగో ఇక్కడ నూరేస్తున్నాడు, చూసారు కదా ఏ విధంగా నూరుతున్నాడు. చూసారు కదండి, మిరపకాయ అయితే మొత్తానికి నూరేసుకున్నాము. చూసారా మొత్తం నూరుకొని పోయింది. పొట్టోడైతే మొత్తానికి ఇక్కడ మిరపకాయ అయితే నూరేసాడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము వంట అయితే ప్రిపేర్ చేసుకుందాము. పాత్ర వేసే అగ్గిలు ఎందుకు మరి, మంట అయితే భలే మండుతుంది చూసారా. పాత్ర అయితే వేసుకుందాం ఇప్పుడు. చూసారా మనం కూర వండుకునే పాత్ర ఇది అనమాట, మట్టి పాత్ర. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాము, కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకుందాము. సరిపోద్దిరా, చంపేద్దాం అంటున్నావేటే నువ్వు. మనకు కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకున్నాము.
మనం వంట చేస్తే అట్లాగే ఉంటుంది.
పోసుకున్న ఉల్లిపాయలను మిరపకాయ వేసి ఫ్రెండ్స్ మనమైతే ఉల్లిపాయలు మిరపకాయ అయితే వేసుకుంటున్నాము. చూడు ఉంచు ఇంకా తోప దగ్గర. ఇలా చూస్తే మంచిగా మండుతుంది ఏకంగా మంట. ఫ్రెండ్స్ కరివేపాకు అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇంకా అడవిలోనే బాగా దొరుకుతుంటాయి. మంచి వేగగా మనమైతే టమాటా వేసుకుందాము. పాండి అదిరిపోవాలిరా ఈ curry అయితే.
చూస్తావు కదా
పొగ అయితే గట్టిగా వచ్చేస్తుంది ఇటే.
అనేసి అయితే సగం అయిపోయింది.
ఉల్లిపాయలన మిరపకాయ అయితే మంచిగా మాడిపోయింది కావున టమాటా అయితే వేసుకుందాం ఇప్పుడు. టమాటా వేసుకున్నాం కదా, టమాటా కాస్త ఉడికిన తర్వాత అయితే మనము తీసుకొచ్చిన కదండి మిక్చర్, అది వేసుకుందాము.
ఓకే
మనం మూత బదులుగా ఆకు అయితే వేసుకుందాము. మూత వేసి మూత వేసి.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మనం తయారు చేసుకున్నాం కదా ఆకు మూత అయితే వేసుకున్నాము. చూడండి ఆకుతో తయారు చేసుకున్నాము. వాటికైతే మనం మూతకు ఉపయోగించుకున్నాం అనమాట.
నీట్గా ఉడికిపోయిన తర్వాత అయితే మనం తెచ్చుకున్నాం కదా మిక్చరు, అది వేసుకుందాము. అదిరిపోవాలరా ఈ వంటకం.
గొర్రు
నేను వంట చేస్తే అదిరిపోద్ది.
ఉడికిపోయిందా టమాటా?
టమాటా అయితే ఉడికిపోయింది,
ఇంకా కాస్త ఉడకనా వేసేద్దాం.
కాస్త ఉండాలి.
ఇంకా కాస్త అయితే ఉడికించుకుందాము. ఉడికించుకున్న తర్వాత మనం తెచ్చుకున్న మిక్చర్ని అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాం. అప్పుడు మనవాడే ఈరోజు వంట ఎలా ఉంటుందో చూద్దాము. నీట్గా అయితే పసుపు వేసుకుందాం. ఇప్పుడు టమాటా ఉడికిపోయింది కదా, పసుపు అయితే వేసుకుందాము. కొంచెమే పకారు పొట్టి, ఇంకా ఇటు పక్క సరిపోద్ది. లైట్గా పసుపు అయితే వేసాము. కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం లైట్గా వేసుకున్నాము. అడుగున అంటుకుని పోతుంది మిక్చర్ వేసి ఇప్పుడు ఎందుకు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే అడుగున అయితే అంటుకుని పోతుంది. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న మిక్చర్ని అయితే వేసుకుందాము. పోసి కలిపే, నీట్గా కలుపు అది. ఇంకా ఇలా పోసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. పట్టుకోరా, ఆకు పట్టుకోరా పాత్రలో పొత్త దరి కలవరే.
నాయి బాబాయ్ సరిపోద్ది,
ఆకు పట్టుకుని అయితే మనం నీట్గా ఇలా కలుపుకోవాలండి. మంచిగా అయితే వేపుకున్నాము. మిక్చర్ కూర అండి, చాలా బాగుంటుంది. ఈరోజు అయితే మనం మిక్చర్ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాము, చాలా బాగుంటుంది. మొత్తానికి అడుగున కాలిపోతుందా?
కాలిపోద్ది కాలిపోద్ది. వేసుకొని మనము ఇప్పుడు
లైట్గా వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగున కాలిపోతుంది కావున. వాటర్ వేసుకున్నాకైతే నీట్గా ఇంకా మిక్స్ చేసుకోవాలి.
సరిపోద్ది సరిపోద్ది, వాటర్ వేసుకోద్ది.
ఇంకా కొంచెం వేసి ఉండు, ఎందుకు ఇంకా తీసురా, ఇంకా తీసురా. వాటర్ అయితే పోసుకుందాము.
చాలా.
పోసే పోసే మొత్తం పోసే. చూసారా, వాటర్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకక కారం సాల్ట్ మొత్తం వేసేసుకొని మనం అయితే దింపేసుకుందాము. నిమిషాల తర్వాత అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము మనం నూరుకున్నాం కదా, ఆ కారం అయితే వేసుకుందాము. ఇదిగో ఫ్రెండ్స్, మనం నూరుకున్న కారం అయితే ఇదిగో, ఇది అయితే మొత్తం వేసేసుకుందాము. వేసే మొత్తం సరిపోద్ది కదా.
సరిపోద్ది.
ఇది వేసిన తర్వాత అయితే బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు మనం సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకుందాం, ఎందుకంటే తర్వాత ఇంకా ఉప్పుగా అయిపోతే కష్టం అయిపోద్ది.
ఏ ఏ ఇంకా ఏ ఏ కొంచెమే
సాల్ట్ కారం మొత్తం వేసుకున్న తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎక్కువ ఇంకా ఉడకబెట్టుకోకూడదండి. ఎక్కువ ఉడకబెట్టుకున్నాం అనుకో ఆ మిసర్ అంతా మెత్తగా అయిపోద్ది. ఒక వేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడకబెట్టుకొని ఈ కూరని అయితే దింపేసుకోవాలి. ఫ్రెండ్స్, మా కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపేసుకుందాము. అడుగున అయితే కాలిపోతుంది చూసారా. ఇప్పుడైతే మనం దించుకుందాము. ఈ కూరని అయితే పక్కన ఉంచుకొని మనం అయితే తోప తయారు చేసుకుందామండి. ఇప్పుడు కదా ఫ్రెండ్స్, పాత్రలో ఉన్న వాటర్ని అయితే బాటిలో పోస్తున్నారు. అది కూడా ఈ విధంగా చేసి పోస్తున్నారు చూసారా. అంటే వాటర్ వేస్ట్ అవ్వకూడదు అనేసి. ఆకుంది కదా, ఆకును అయితే లైట్గా చుట్టేసి బాటిల్ అయితే వేసారు. వేసేసి అయితే వాటర్ పోస్తున్నారు.
టెక్నాలజీ బాగుంది. మనమైతే తోప వండుకోవడానికి ఈ పాత్రను అయితే పొయ్యిలో వేసుకుందాము. సరిపోద్దా? ఈ పాత్రలో ఉన్న వాటర్ అయితే కొంచెము ఎండిపోయాక మనము ఆయిల్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు అంత ఆయిల్ అయితే వేసుకున్నాము. ఈరోజు అయితే తాళంపు తోప అయితే చేస్తున్నాం అనమాట. తాళంపుతోటి మనం అయితే తోప చేస్తున్నాము. మనం కోసుకున్నాం కదా, మనం కోసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి, ఇది ఫ్రెండ్స్ కరివేపాకు అనమాట. అడవిలో మాకు దొరుకుతుంటాయి ఇవి. మొత్తం వేసి పర్లేదు.
ఇక్కడ వాటర్ అయితే వేసుకుందాము.
మాడిపోయి వచ్చింది ఉల్లిపాయలు.
మాడిపోయింది, వాటర్ అయితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఉల్లిపాయలు అయితే మొత్తం మాడిపోయింది. మనం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కావాల్సినంత వాటర్ అయితే వేసుకుందాము. సౌండ్ భలే వస్తుంది. పోసే పోసే చూసారా మంట ఎలా వస్తుంది. పిండిన మనకు బాలామృతం పిండి ఉంటుంది కదండి, ఆ రెండు కలిపి అయితే మనం ఈరోజు తోప తయారు చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు గట్టి అవసరం లేదు.
సూర్య
సాల్ట్ రా, సాల్ట్ తీసుకురారా ఫ్రెండ్స్. మనకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకుందాము. ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పగా అయిపోద్ది, తినలేము.
గొడ్డని
ఇక్కడైతే మనం ఎటువంటి షుగర్ కానీ ఎటువంటి బెల్లం కానీ కలపలేదు.
ఓకే, తర్వాత వేసుకుందాము.
అక్కడ మనకు బాలామృతంలోనే ఉంటుంది కదా షుగరు, అందుకోసం అనేసి మనం అయితే ఏడ్ చేసుకోలేదు. అయితే భలే కనిపిస్తుంది చూసావా.
అది లాగింది నేను.
మనం బాలామృతం అన్న చోడి పిండి అయితే రెండు బాగా మిక్స్ చేసుకుంటున్నాము. కొద్దిగానే మనం బాలామృతంలో ఈ చోడి పిండి అనేది వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఉట్టి బాలు అమృతం అని చేసామనుకో బాగోదన్నమాట. అందుకే మనం కొంచెం చోడి పిండిన బాలామృతం రెండు కలిపి అయితే ఈరోజు తోప అనేది తయారు చేయబోతున్నాం. చాలా మంచిగా ఉంటుందండి. మనకైతే ఎసరు కూడా రెడీ అయ్యి వచ్చింది. ఇదిగో చూసారు కదా. ఇంకా కాసేపు ఇంకా లైట్ ఇంకా రాని, ఇప్పుడు ఎసరు వచ్చింది కావున ఇంకా కొంచెం గట్టిగా వస్తే మనం అయితే పిండి వేసుకుందాము. మనం పిండి వేసుకునే ముందుగా మంట అయితే తగ్గించుకోవాలి, ఎందుకంటే మనం ఆకులు పట్టి మనము ఈ పిండిని అయితే కలపాలి కావున, లేకపోతే కాలుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పిండి పోసుకుందాము. చూసారు కదండి, కలుపుతున్నాము. పోయి పిండి పోసే
ఆ పొగ ఏడుపు వచ్చేస్తుంది, ఏడవలేకపోతుంది.
కలుపురా పాండ్యా. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు పక్కన దించేసుకుందాము, ఎందుకంటే కుర్రుగా అయిపోయింది. చూసారు కదండి, మనమైతే తోపని ఏ విధంగానే కలుపుకుంటాము. చూసారా ఎలా కనిపిస్తుంది, చాలా మంచిగా ఉంది. మిగిలిపోయిన పిండి ఇంకా వేసేసుకుందాము, ఎందుకంటే ఇది వేస్ట్ కదా.
ఉబ్బు బాబాయ్ నువ్వేటి కలపలేకపోతున్నావు.
బాగా దింపిన తర్వాత ఇది ఈ విధంగా కలుపుకోవాలండి,
కాలిపోతుంది.
జాగ్రత్త. పిండి లేకుండా మనమైతే నీట్గా కలుపుకోవాలండి. బాగా కలుపు. ఇంకా పిండి పిండిగా ఉండకూడదు, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. పిండి పిండిగా అయితే ఉండకూడదండి, మొత్తం మిక్స్ అయిపోయేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది. మొత్తానికి అయితే తోప అయితే కలిపేసుకున్నాము. వీటికైతే తీసుకెళ్ళి తిందాం మనం ఇప్పుడు. ఇదే ఫ్రెండ్స్ మనం అయితే వండుకున్నాం కదా, ఇదైతే మిచ్చర్ కూర చూసారా ఎలా కనిపిస్తుంది, మంచిగా ఉంది. పక్కన అయితే మనం తోప తయారు చేస్తున్నాం కదండి, రాగి పిండిన మనమైతే ఈ బాలామృతం అయితే రెండు కలిపి అయితే ఈ తోప తయారు చేసుకున్నాము. తాళంపు తోప అయితే తయారు చేసాము, చాలా మంచిగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే వీటికైతే వడ్డించుకొని తిందాం. ఇప్పుడు
ఓకే
చూసారండి, ఇక్కడైతే వడ్డించుకుంటున్నాము. ఇలా లైన్గా అయితే వడ్డించుకుందాం. ఇప్పుడు మొత్తానికి భలే కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి ఈ తోప అయితే, మీరు కూడా ట్రై చేయవచ్చు. బాలామృతంలో మనకు ఈ చోడి పిండి ఉంటుంది కదా, రెండు కలిపి అయితే వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇలా చేసి తినడం వలన. మనం ఉంచేసుకుంటాం కదా పక్కన, అందుకోసమే ఇప్పుడు కలిపేసి కొద్ది కొద్దిగా అయితే వడ్డించుకుందాము. కూర అయితే భలే ఉందండి, చూసారా, బాగుంటుంది. ఇది అన్నం కూడా, అన్నంతో కూడా తినవచ్చు అనమాట. మేమైతే అన్నంతో కూడా తింటాము, బాగుంటుంది ఈ కూర అయితే. ఇప్పుడు చల్లారిపోయింది కావున మీకు ఎలా కనిపిస్తుంది, లేకపోతే మంచిగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వండుకున్నాం కదా తోప, ఆ మిచ్చర్ కూరతో మనం తోప అయితే వండుకున్నాం కదా, ఈ తోప అయితే తిందాము, ఎలా ఉందనేది చెప్తాను. చాలా మంచిగా ఉంటుంది, ట్రై చేయండి ఓకేనా. ఎలా ఉందనేది ఇప్పుడు తిని చూద్దాము. చూసారా, ఇది ఇదైతే మనకి ఇది మిచ్చర్ కూర అనమాట. మిచ్చర్న తోప అయితే కలిపి తిందాము, ఎలా ఉందో చెప్తాను ఓకేనా. ఆహా, నోరైతే ఊరిపోతుంది, కారంగా ఉంటుంది ఇది. చూద్దాం ఇప్పుడు. గొంతులో పట్టేస్తుందిరా.
వాటర్ కావాలా?
బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఈ మిచ్చర్ కూరన ఈ తోప అయితే కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఇది కొంచెం వేడిగా ఉంటే బాగుండును.
వా హైలైట్
చాలా చాలా బాగుంది. ఈ తోపున ఈ మిక్చర్ కలిపితే ఎలాగుంది అంటే అలాగుంది.
బ్రో, నిజంగా చాలా బాగుంది.
చెప్పడం కాదు కదా,
ఇలా ఎప్పుడైనా
బాగుంది ఫ్రెండ్స్.
చాలా చాలా బాగుంది,
చెప్పడానికి మళ్ళా
చెప్పాలని ఎంత బాగుంది.
సూపర్.
చూసారు కదా ఫ్రెండ్స్, తోపన మనకు మిచ్చర్ కూర అయితే చాలా మంచిగా ఉంది. ఇలా చేస్తుంటే చాలా బాగుంటుంది.
ఇది డౌన్ ఉంది, డౌన్ ఉంది అనమాట, అందుకే ఇలా అయితే తింటున్నాం. కానీ కూన ఈ తోప అయితే మంచిగా ఉందండి.
మీరు ఒకసారి ట్రై చేయండి
మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయవచ్చు, చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో అయితే అదిరిపోయింది అనమాట. ఇంకా తిందాము.
బాబా బాబా
చెప్పాలి, ఎంత బాగుంది.
బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్, ఇది అయితే చాలా చాలా బాగుంది.
బ్రో. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి బ్రో, నిజంగా చాలా బాగుంది.
చాలా అంటే చాలా. ఓకే బ్రో, తింటారా? చాలా బాగుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా తెలియపరచండి. క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు తీసుకుంటున్నాను friends. Bye friends,
Bye friends.
Bye friends.
Bye tata.
bye.